హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఇది వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఈరోజు మంగళవారం అండి. ఇంకా అంతా అయితే బయట అంతా కసి ఊడ్చేసుకొని దాంతోపాటు వాటర్ వేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ చుట్టూ ఊడ్చే లోపలే పదిహేను నిమిషాలు పడుతుంది. రోజు ఊడ్చుకుంటాము. దాంతోపాటు సోమవారం శుక్రవారం అయితే వాటర్ వేసి క్లీన్ చేసి తుడుస్తామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా గ్యాస్ కట్ వచ్చేసి మా అవ్వ అయితే సామాన్లన్నీ కడిగేసింది. ఇక్కడ నేను వచ్చే లోపల మా అవ్వ వచ్చేసి చట్నీకి అయితే పెట్టిందండి ఆల్రెడీ. ఇంకా బయట అంతా నేను క్లీన్ చేసి వచ్చే లోపల నేనైతే ఇంకా అన్ని పొరుపులు తీసి దాంతోపాటు కాస్త నూకేసానండి హాల్లోన. ఇక్కడ చూసారా, ఇంకా చట్నీకి అయితే పెట్టేశానండి. మేము ఉండేది ఒక ముగ్గురే కాబట్టి చట్నీ మేము తగినంత వేసుకుంటాము, మరి ఎక్కువ అయితే ఇదే అవుతుంది, మేము పాడేసాం మొన్న. సో అందుకోసం ఇప్పుడు తగినంతే చేసుకుంటున్నాం అనమాట. వేస్ట్ చేయకూడదు కదా ఫుడ్ మటుకు, సో అందుకోసమే తక్కువ తక్కువనే వేసుకుంటాము. ఇక్కడ వచ్చేసి రైస్కి అయితే పెట్టేశాను. ఇంకా చట్నీ కూడా మిక్సీ పట్టేశానండి. ఇంకా రైస్ అయితే బియ్యం ఎసురు అయితే వచ్చింది. మా హనీ వచ్చేసి ఇంకా ఎగ్ రైస్ చేయమని చెప్పింది. ఆల్మోస్ట్ మా హనీ ఎగ్ రైసే ప్రిఫర్ చేస్తుంది. ఇంకా లేకపోతే పులిహోర, క్యారెట్ రైస్ అలా చేస్తాము. ఇంకా బజార్కి అయితే పోలేదు కదా, క్యారెట్లు అయితే తీసుకురాలేదు. లేకుంటే క్యారెట్ రైస్, వెజిటేబుల్ రైస్ లాగా కూడా చేసి పెట్టేస్తాను అనమాట లంచ్ బాక్స్కి. ఇక్కడైతే అన్నం అయితే వంపేసాను. ఇంకా చట్నీలోకి తిరువాత అయితే అయిపోతుంది. ఇంకా దోశ పిండి తీసి దోశ పిండి అయితే కలుపుకోలేదండి. ఇంకా దోశ పిండి తీసేసి ఇంకా మనకి కావాల్సినంత తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇక్కడ చూసారా, చట్నీ అయితే రెడీ అయిపోయింది. చట్నీ అయితే సూపర్ టేస్టీగా వచ్చిందండి, కొంచెం చేసినా కూడా. ఇంక మా హనీ అయితే వైట్ రైస్ అయితే అయిపోయింది. ఇంకా ఎగ్ రైస్ అయితే క్యారెట్ అయితే కట్టేసాను. ఈరోజు వచ్చేసి ఫ్రూట్స్ అయితే ఏం లేవండి ఇంట్లో. సో ఇంకా అది కాక రోజు ఫ్రూట్సే పెడుతున్నాము, ఇంకా వేరే ఫ్రూట్స్ కూడా లేవు, రోజు యాపిల్ అని చెప్పేసి ఈరోజు కవ్వ అయితే తెచ్చింటి అది అండ్ కొన్ని నట్స్ వేసి పెట్టేసాను అనమాట. మా హనీకి అద్వితకి ఇద్దరు తినిపించేసాను. మా హనీకి అయితే స్కూల్కి టైం అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళ డాడీ వదిలేసి వచ్చాడనమాట ఈరోజు. ఇంకా ఇక్కడ చూసారా, బట్టలన్నీ ఎక్కువ ఉండలే, టూ డేస్ ఏమో ఉండే, ఎక్కువ లేవు, నేను అద్దేస్తాలేమని చెప్పేసి మా అవ్వ అయితే బట్టలన్నీ నానేసి అద్దేస్తుంది. ఇంకా ఇక్కడ అందరు తలాకు ఒక ఎగ్ దోశ అయితే వేసుకున్నామండి, నేను మా మామ మా అవ్వకి. నేను ఎగ్ దోశ ఎలా వేస్తానంటే చూపించేస్తా చూడండి. ఎగ్ అట్లానే ఉప్పు పసుపు కారం వేసేసి దోశ వేసేసి ఇలా అయితే వేసేస్తాను. చాలా టేస్టీగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా మా నేను అందరు తినేసాము. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి అన్నం అయితే ఉండింది కదా, పొద్దున వేసింది, ఇంకా అదే తినేసామని నేను మా అవ్వ మా పిల్ల చిన్న పాప. ఇంకా చిన్న పాపకి ఇప్పుడు ఇంకా దోశ పిండి ఉందని చెప్పి దోశ పిండి వేసి పెట్టేశాను. ఇంకా ఆ పిల్ల రైస్ పెట్టలేదు, దోశ వేసేసే తింటుంది అని చెప్పేసి. ఇక్కడ మేము ఇంకా ఇంకొక రెండు ఎగ్గులు వేసేసి ఇక్కడ ఎగ్ రైస్ అయితే చేసేసుకున్నాము నేను మా అవ్వ. ఇంకా ఇప్పుడైతే పని ఉంది, ఇంకా సామాన్లన్నీ ఎక్కడక్కడే ఉన్నాయి, అవన్నీ తోమేసేయాలి. ఇంకా ఆల్మోస్ట్ ఇప్పుడు వన్ థర్టీ టూ అయితే అయిపోతుంది. ఫోర్ లోపల మా హనీకి స్కూల్ వదులుతుందండి. అంతలోపు నేను పోయి పిలుచుకురావాలి. ఇంకా అంతలోపు ఇంకా సర్లే అని చెప్పేసి ఇక్కడైతే ఎగ్ రైస్ అయితే చేసేసి పోయి పిలిచి ఇంకా ఎగ్ రైస్ ఇంకా తినేసి ఇంకా అంట్లు ఉన్నాయండి, అసలు తోమలేదు, పొద్దున్న టిఫిన్ కూడా అట్లనే ఉన్నాయి. ఇప్పుడు తినేసి అంట్లు కడుగుదాంలే, మా హద్విత కూడా స్నానం చేయించాలి అని చెప్పేసి వాటర్కి అయితే పెట్టేసాను అనమాట.
ఇప్పుడు నేను మా అవ్వకైతే ఇద్దరు పెట్టుకొని పోయి ఇద్దరైతే తినేసాము. ఇప్పుడు చూసారా అంట్లయితే ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ ఇప్పుడు వచ్చి తోమేసేయాలి. చకచక తోమేసుకుందాంలే తినేసి అని చెప్పేసి, ఎందుకంటే ఫోర్ లోపల పిలుచుకురావాలి కాబట్టి మా హనీని ఇక్కడైతే తినేసి ఇంకా అంట్లు అయితే కడిగేసానండి. కడిగేసి గ్యాస్ మొత్తం క్లీన్ చేసేసి మా హనీని అయితే పిలుచుకోరావాలి. ఫస్ట్ అయితే గ్యాస్ మొత్తం తుడుద్దామని చెప్పేసి అన్నీ అక్కడ సామాన్లు వేసుకొని గ్యాస్ మొత్తం కొంచెం నీట్గా తుడిచేసుకొని ఇక్కడ సామాన్లన్నీ తోమేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇలా మా హనీ వచ్చే లోపల ఈ పనులన్నీ అయిపోతే కొంచెం బాగా ఫ్రై రిఫ్రెష్గా ఉంటుంది. అండ్ దాంతోపాటు కొంచెం నీట్గా అనిపిస్తుంది, ఎక్కువ ప్రెజర్ కూడా అనిపిస్తుంది అనమాట పిల్లలకి కూడా. నేను ఏమైనా హోంవర్క్ చేయించేది అండ్ పాలు ఇచ్చి కొంచెం కూర్చొని ఆడుకునేది అట్లా ఉంటుందండి పిల్లల దగ్గర. సో అందుకోసం ఇలానే ఆల్మోస్ట్ నేను పోయేలోపు అన్ని పనులన్నీ చేసేసుకుంటాను. ఇక్కడైతే గిన అంత గ్యాస్ మొత్తం నీట్గా అయిన తర్వాత వాటర్కి అయితే పెట్టేసుకున్నాను స్నానం చేసి. అంతలోపు అయితే కసువు అయితే ఊడ్చేసుకుని వచ్చాను. మా హద్విత కూడా పడుకోయింది ఇంకా సర్లే అని చెప్పేసి. ఇంకా నేను ఈ మహాని వచ్చిన తర్వాత టీ అయితే తాగేసాం, మా పిల్లలకి పాలు కూడా ఇచ్చేసామన్నమాట. నైట్ డిన్నర్ కోసం వచ్చేసి ఇంకా బీరకాయ ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఇంకా బీరకాయలు అండ్ దాంతోపాటు చపాతీ అయితే చేసేసుకున్నాము. ఇక్కడ చూసారా ఇంకా టీ అయితే అట్లనే ఉన్నాయి. ఇంకా ఆఫ్టర్నూనే కడిగేసా కదా సామాన్లు, ఇంకా ఉన్నానులే. ఇంకా అయినా సామాన్లు ఏదో ఒకటి పడుతూనే ఉంటాయిలేండి, ఇంకా అస్సలు చెప్పకూడదు వాటి గురించి. ఇక ఎప్పుడు సామాన్లు పడకోకుండా ఏముంటాయి, ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా. చపాతీ మా అవ్వ దిక్కేసింది అవి ఇంక ఈ వరసలు అయితే చేస్తుందండి. ఇది కొంచెం గట్టిగా వచ్చినాయని చెప్పేసి ఇందులో పూరి పిండి కలిపేసుకోయింది అనమాట. చాలా మెత్తగా సాఫ్ట్గా వచ్చినాయి, తినే కొద్దీ తినాలనిపిస్తానే ఉంది. చాలా చాలా బాగుండే. ఇంకా కొంచెం ఉంది పిండి, కొన్ని అయితే చేసేసుకున్నాము. చల్లగా ఉన్నవి బాగా తింటే చాలా బాగా అనిపించింది. ఇంకా చపాతీ బీరకాయ అయితే చేసేసుకున్నాం. ఈ వీడియో ఇంతటితో ఇంకా ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి మా ఛానల్. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని చూడండి. ఇంకా అరిసెలు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. Thanks for watching to our channel. ఇంకా చపాతీ రైస్ అండ్ టమాటా రసంతో మా డిన్నర్ అయితే కానీ చేస్తాము. Bye. Thanks for watching to our channel. Please subscribe. ఇంకా మా హద్విత కూడా ఇక్కడ చూసారా, హాయ్ హాయ్ అని చెప్పేస్తుంది అందరికీ. ఇప్పుడైతే ఉంటానండి, బాయ్.